నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. నిన్న మనం ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఏ ఏం మాట్లాడినాం ఎమ్మెల్యే గారితో? ఒకసారి ఏది వర్ధన్నపేట ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. అది ఇవాళ వార్తలు వచ్చింది. ఏ వార్త? మళ్ళీ అదే వార్తా పేపర్లో వచ్చింది. ఇగో ఇక్కడ చూడుర్రి, విషయం ఏంటంటే ఇగో ఇక్కడ వార్తా జర్నలిస్టుపై నోరు పారేసుకున్న వర్ధన్నపేట ఎమ్మెల్యే, సోషల్ మీడియాలో ఆడియో వైరల్, జర్నలిస్ట్ సంఘాల ఆగ్రహం. జర్నలిస్ట్ను, ఒక వార్తా జర్నలిస్ట్ను, ఒక రిపోర్టర్ను అనరాని మాట అన్నాడు. సార్ ఏందా నాకు ఇట్లా అంటారు అంటే ఈ అన్నాడు. ఇక అన్న నోరు ఇడిచిపెట్టి ఆ మాట నేను అనలేను కానీ అన్నాడు, ఆ మాట అన్నాడు అన్నాడు ఇష్టం సార్ మాట్లాడిండు. ఇగో ఇయ్యాల అదే వచ్చింది. దేని గురించి వచ్చిందంటే పోలీస్ మిస్లో ఎన్నో ఒడిదుడుకులు, అది ఇక విషయం ఆత్మగౌరవ పోరాటం అబాస్పాలని నిన్న వార్తలు వస్తే ఇక్కడ నేను నేను ఇక్కడ నేను మీకు చూస్తా, మాట్లాడిన ఆడియో కూడా వినిపిస్తా ఒకసారి ఎమ్మెల్యే గారితో. ఎంత ఘోరం అంటే ఒక ఎమ్మెల్యేగా ఉండి ఒక సామాన్యుడు మాట్లాడినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎట్లా అన్నట్టు ఇక. మళ్ళీ ఇక ఆఫీస్కి ఫోన్ చేసి సారీ చెప్పిండట. సారీ అన్న ఏమన్నాడు ఇక మరి ముచ్చట ఒకసారి ఇందాం. నిన్న మాట్లాడింది ఏంది, మనం మాట్లాడింది ఏం కథ, ఇంకా ఏం లెక్క అన్నది ఒకసారి ఇందాం.
న్యూస్ నుంచి వెంకటేష్ మాట్లాడుతున్నాం.
ఏ న్యూస్ అండి?
V W T news, Venki with Telangana
V W
T news.
News చెప్పండి.
ఇప్పుడు ఇది మీరు ఈ బీసీ బంధుల అన్నకి ఇట్లా ఇది ఎట్లా అన్నా, ఇది మా ఆత్మగౌరవాన్ని దెబ్బ కొట్టినట్టు కాకపోతే గిడ్డ రేవంత్ రెడ్డి వీడియోలు పెట్టుకుని డ్యాన్సులు చేయడం ఏందన్న?
అంటే ఏ ఇబ్బంది కలిగింది?
ఆహా, ఇప్పుడు బీసీలకు జరుగుతున్న ఆత్మగౌరవ అన్యాయం మీద ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నారు. బీసీ బంద్కు అసలు రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ మద్దతు తెలపడమే తప్పు. అధికార పార్టీ మద్దతు తెలుపుతుంది ఎక్కడన్నా మీరు దానిలో రేవంత్ రెడ్డి వీడియోలు పెట్టుకొని డ్యాన్స్ చేయడం కోసం కాదు కదా ఇది. బీసీలకు మద్దతు తెలుపుతున్నట్టుగా బీసీ ఆత్మగౌరవం కోసం జరుగుతున్న ఏది బంద్లో మీరు పాల్గొన్నారు కదా. మీ పార్టీ
బీసీలు అందరూ డ్యాన్స్ చేసిండ్రు అక్కడ, బీసీలే వాళ్ళే డ్యాన్స్ చేసిండ్రు అన్న, మీరు కూడా రావాలి మా బీసీల కోసం అంటే పోయినాం. అలా తప్పేమనిపించింది నాకు అర్థం కాలేదు నీకు. మరి నీకు ఏ విధంగా తప్పు ఆత్మగౌరవం దెబ్బతిన్నదో నాకు అర్థం కాదు.
మీరు రేవంత్ రెడ్డి
మరి
అంటే మీరు రేవంత్ రెడ్డి వీడియోలు పెట్టుకొని డ్యాన్స్ చేయడం ఏందన్నా?
మరి ఎవరిది పెట్టుకోవాలి చెప్పు.
ఇప్పుడు బీసీలకు జరుగుతున్న అన్యాయం ఇప్పుడు నైన్త్ జీవో ప్రకారం
ఎవరిది పెట్టుకోవాలో చెప్పండి మీరు.
ఇప్పుడు బీ బీసీలకు
మీరు చెప్పండి. అరే మీరు చెప్పండి, ఇప్పుడు మీ టీ న్యూస్ ఏదో న్యూస్ అన్నారు కదా, చెప్పండి ఎవరు డాన్స్ ఎవరిది పెట్టుకోవాలి మరి?
అట్లా అట్లా
కేటీఆర్ది పెట్టుకోవాలన్నా, కేసీఆర్ది పెట్టుకోవాలన్నా, లేకుంటే బీజేపీ వంది పెట్టుకోవాలన్నా?
ఇది పార్టీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన మీటింగ్ కాదు కదా అన్న.
ఏంటిది మరి ఇది?
ఇది పార్టీకి సంబంధించిన నిన్న నిన్న పార్టీకి సంబంధించిన బందా?
మా పార్టీ మా పార్టీ స్టాండ్ కాబట్టి మేము పెట్టుకుంటాం. హలో బ్రదర్, నేను మా పార్టీకి సంబంధించింది కాబట్టి మీ పార్టీ మేము బీసీలకు ఇస్తున్నాం కాబట్టి బీసీలను ఇప్పుడు ఇచ్చింది రేవంత్ రెడ్డి పార్టీ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము పెట్టుకుంటాం. దానికి ఏంది మీకు అబ్జెక్షన్?
ఏమిచ్చిర్రు అన్న బీసీలకు?
ఏమి ఇచ్చిందో తెలియదా?
ఏమిచ్చిర్రు ఒకసారి చెప్పండి అన్న మీరు.
చెప్పు, నువ్వు ఏం ఇయ్యలేదు చెప్పరాదు, నేను మాట్లాడతాను.
మీరు మీరు చెప్పండి ఇప్పుడు ఏమిచ్చిర్రు?
రా డిబేట్ పెట్టి మాట్లాడదాం, బీసీలకు ఏం ఇయ్యాలో మాట్లాడతాను.
రిజర్వేషన్లు ఇచ్చిర్రా మీరు? ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిర్రా?
అరే రమ్మను మాట్లాడదాం. ఇక్కడ నువ్వు ఫోన్లో కాదు, ఎక్కడ మాట్లాడదాం చెప్పు, మాట్లాడదాం.
మీరు చెప్పండి అన్న ఒకసారి చెప్పండి, మీరు రిజర్వేషన్లు ఇచ్చిర్రా ఫార్టీ టూ పర్సెంట్?
ఎవరు
మీరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందా?
ఇప్పుడు ఏం చేసింది మరి?
కాంగ్రెస్ పార్టీ ఇయ్య ఇయ్యకనే కదా ఈ బంద్ కారు. ఇప్పుడు అధికార పార్టీ బంధు బంధుకు పిలుపునిస్తుందా?
ఎవరన్నారు ఎవరన్నారు ఇయ్యలేదని? ఎవరన్నారు ఇయ్యలేదని?
ఎక్కడిచ్చింది? ఏ ఏడా అమలు చేసింది మరి? ఎందుకు ఎందుకు లేదు అలా?
అమలు ఎవరు చేయాలి? అమలు చేయాల్సింది ఎవరు?
ఎవరు? మీరే కదా హామీ ఇచ్చింది, మీరే కదా, కాంగ్రెస్ పార్టీ కదా.
అవును చేస్తున్నారు కదా,
ఎక్కడైంది?
ఎక్కడ కాలేదంటున్నా.
అయినాక రెండు సంవత్సరాలు ఎందుకు పడుతుంది ఈ స్థానిక ఎన్నికల కోసం?
జీవో వచ్చింది. ఎవరు
మీరు లేట్ చేస్తున్నారు కదా, స్థానిక ఎన్నికలు ఎందుకు పెట్టాలి మరి? ఫార్టీ టూ పర్సెంట్ మీరే చేస్తున్నారు కదా, కాంగ్రెస్ పార్టీ కదా స్థానిక ఎన్నికలు పెట్టాల్సింది.
ఎవరు లేట్ చేసేది? ఎవరు కోర్టుకి ఎవరు పోయింది? కోర్టుకి ఎవరు పోయిండు
ఎవరు వేరు? మీ అగ్రకులాలకు సంబంధించిన నాయకులు వేరు కదా, మళ్ళీ వాళ్ళే కదా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు
తెలుసుకొని మాట్లాడుకోవాలి.
వాళ్ళే కదా. ఇప్పుడు బుట్టంగా మాధవరెడ్డి రెడ్డి సామాజిక వర్గం కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గం కదా,
ఎవడు వాడు? రెడ్డి వాడు.
వాళ్ళే కదా రెడ్డి.
ఎవరి తరఫున వేసిండో చూడు ఆ పిటిషన్.
రెడ్డి జాగృతి ఇప్పుడు రెడ్డి జాగృతి తరఫున వేసిండు కదా పిటిషన్ బుట్టంగారి మాధవరెడ్డి.
ఎవరు వాడు? ఎవడు ఎవరికి పార్టీ ఎవరికి తొత్తో తెలుసుకో కొంచెం.
వాళ్ళు అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తే కదా.
అరే నువ్వు కనుక్కో, నువ్వు కనుక్కొని మాట్లాడు. ఎవరి
కనుక్కో కనుక్కోవడం ఏముంది ఇప్పుడు, లోకమంతా కోడై కూస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు దాదాపుగా నెల రోజుల నుండి చర్చ నడుస్తూ ఉంటే
అరే నువ్వు కనుక్కో బ్రదర్, నువ్వు కనుక్కో. నువ్వు ఎందుకు అన్నసరి అన్నసరి ఆర్గ్యుమెంట్ చేస్తున్నా ఎందుకు?
అన్నసరే కాదు. ఇప్పుడు మీరు అట్లా డ్యాన్సులు చేయడం ఏంటంటున్నా, ఇప్పుడు పార్టీకి సంబంధించిన మీటింగ్ కాదు కదా ఇది, బీసీల ఆత్మగౌరవం దెబ్బతిన్నట్టు కాదా ఇది?
ఎక్కడ దగ్గర ఎవరితో ఎక్కడ తిన్నావో చెప్పు, నేను మాట్లాడతా వాళ్ళది.
ఇప్పుడు బీ బీసీ ఏ వార్తా పేపర్లు వచ్చింది కదా మీ మీ డిస్టిక్ పేపర్లోనే
వాడెవడో పిచ్చగుంట్లోడు రాసిండు, దానికి నువ్వెందుకు బాధపడతాను?
జర్నలిస్టులు.
చూసిరా, వార్తా పేపర్లు వచ్చింది కదా, వార్తా పేపర్ల వార్తా పేపర్లో వచ్చింది కానీ మాట్లాడినా నేను. ఏ మాట మాట్లాడుతుంటే ఒక ఎమ్మెల్యే ఉండి ఒక రకంగా మాట్లాడింది. ఈ ఈ వీడియో బీభత్సంగా వైరల్ అయింది నిన్న. వీడియో ఆడియో వైరల్ అయింది. ఆడియో కట్ చేసుకొని అంతమంది కట్ చేసుకొని మరీ వర్ధన్నపేట ఆ నియోజకవర్గంలో మొత్తం దింపిరు. అంటే ఎమ్మెల్యే అయితే ఏం మాట్లాడినా నడుస్తుంది అనుకుంటే పొరపాటు. ఇగో ఆ ఈ వీడియో ఈ ఆడియో బీసీల కట రిజర్వేషన్లు ఇచ్చిరట ఎమ్మెల్యే గారు. బీసీలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, మంత్రులు ఒకసారి చెప్పాలి సమాధానం. మీరు ఒక క్యాబినెట్ ఒక ఏది అసెంబ్లీలో ఉండి ఒక ఎమ్మెల్యే అయి ఉండి మీరు వర్ధన్నపేట ఎమ్మెల్యేను ఎమ్మెల్యే గారు మీరు మీరు ఇటువంటి సమాధానాలు చెప్తారా? బీసీలు ఎంతమంది ఉన్నారు ఎమ్మెల్యేలు? బీసీలు ఎంతమంది? పంతొమ్మిది మంది ఉన్నారు, నలభై నాలుగు మంది నలభై మూడు మంది రెడ్డీలు ఉన్నారు. ఎవరి సొమ్ము ఎవరు తింటాడు? మీరు ఇక్కడ డ్యాన్సులు చేసి రేవంత్ రెడ్డి అభిమానం అయితే మీరు మీరు భజన చేసుకుని తప్పలేదు. అయితే ఇవాళ వార్తా పేపర్లో ఇవాళ ఏమైనా వచ్చింది ఒకసారి చూడరు. ఇగో దెబ్బకి క్షణిక క్షణికావేశంలో చేసినట్టు ఈ పనట. నేనట టెంప్ట్ చేసినట్ట, నేను రెచ్చగొట్టే విధంగా మాట్లాడినట్ట, నేను రెచ్చగొట్టే విధంగా మాట్లాడినా ఏమన్నా ఏమన్నా మాట్లాడినా? ఏం మాట్లాడలే అసలు నేను. నాకు ఇట్లా మాట్లాడే తప్పు కదన్నా, మీరు కట్టంటారని రిపోర్టర్ని పట్టుకుని వాడు అది ఇది అని మాట్లాడతాను ఎటు పడతాడు.
అంటే మేము ఎమ్మెల్యేగా ఉన్నాం, ఏం మాట్లాడినా నడుస్తుంది అనుకుంటే బీఆర్ఎస్ని గిట్నే బొందబెట్టిరు మీరు. బీఆర్ఎస్ను ప్రజలే బొందబెట్టిరు, ప్రజలు చూస్తలేరేంది? అంటే మీ క్యాడర్ క్యాడర్ ఉంటుంది. ఇలా అధికారం ఉన్న రోజులు మీరు మీరు వేసే తాయిలాల కోసం క్యాడర్ కంపల్సరీ ఉంటుంది. ఆ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సోదరులు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఎమ్మెల్యేలు ఎంబడి తిరుగుతున్నాం, మరి మీ ఎమ్మెల్యేలు మీకు ఏం పని చేసి పెడుతుర్రు, ఏం కథ, మీ జీవితాలు ఎట్లుండే అని ఒకసారి ఆలోచించుకోరు. ఇక్కడ క్షణిక ఆవేశంలో తొందరపడి నోరు జారా ఎమ్మెల్యే. ఇక సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న బూత్ పురాణంపై వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు ప్రభా ప్రభాత వార్తా ప్రతినిధి వివరణ కోరగా తాను క్షణ క్షణికావేశంలో తొందరపడి నోరు జారానని అందుకు చింతిస్తున్నానని అన్నారు. సదరు యూట్యూబర్ అసహనం కలిగే విధంగానట. సదరు యూట్యూబర్ అసహనం కలిగే విధంగా మాట్లాడినటనట. అసహనం కలిగే విధంగా మాట మీరు గిట్ల గిట్ల ఇట్లా మాట్లాడతారు, ఇట్లా మాట్లాడి ఇట్లా డ్యాన్స్ చేసారు తప్పు కదా. మీ పార్టీ మీటింగ్ ఏమన్నది మరి? బీసీల ఆత్మగౌరవం కోసం బిచ్చపం లెక్క ముగ్గురు మూడు మంత్రి పదవులు ఇచ్చిర్రు. అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళు ఏడుగురు ఉన్నారు. అది ఇది ఇది పరి పరిపాలన, ఇది ప్రజాపాలన. ఇది అరవై రెండు శాతం యాభై రెండు శాతం ఉన్నాడు. మీరు చెప్పిన లెక్క ప్రకారం యాభై రెండు శాతం ఉన్నాడు, ముగ్గురు ఉంటారా మంత్రులు? అసహనం కలిగే విధంగా ప్రశ్నలతో రెచ్చగొట్టారు. నేను నేను రెచ్చగొట్టినట. అతనితో మాట్లాడే సందర్భంలో అసహనానికి లోనైనట. మీరు ఈ రెండు నిమిషాల వీడియో ఆడియోకే మాట్లాడడానికి అసహనం లోనైన మీ పరిపాలన ఏం చేస్తారు మీరు? అసహనంలోనే ఆ వార్తా పత్రిక ప్రతినిధిపై తాను నోరు పారేసుకున్నా. నేను అసహనంలో నా విన పారేసుకోవాలి, మరి నువ్వు గైన విన ఎందుకన్నావు? వార్త రాసిన విన అంటావా? ఎవరు రాస్తా విన అంటావా? యా అసహనం లోనై లోనై వార్తాపత్రిక ప్రతినిధిపై తన నోరు పార నోరు జారానని దానికి క్షమించాలని కోరుతున్నట్లుగా తెలియజేశారట. క్షమించాలని కోరుతున్నట్టుగా తెలియజే ఈ ఆడియో ఉంటే నాకు పంపిరా ఒకసారి, మళ్ళీ ప్లే చేద్దాం ఏమన్నాడు అనేది. ఇగో ఇది ఇట్లా జరుగుతూ ఉన్నది. ఎమ్మెల్యేలు అయితే మేము ఏం చేసినా నడుతుంది అనుకుంటే వర్ధన్నపేటలో ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు. ఎక్కడున్నా యాభై శాతం ఉన్నాం మేము. యాభై శాతం ఉన్న వాళ్ళు ముగ్గురు ఎమ్మెల్యే ముగ్గురు మంత్రులు ఉంటారు. పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం. అంటే బీసీలు అంటే అంత బిచ్చ బిచ్చ బిచ్చం వేసుకునే బిచ్చం అడుక్కున్నట్టు లెక్క కనబడుతున్నారని మీ అభిప్రాయం ఎట్లా? మీరు రేవంత్ రెడ్డికి జోకుతామంటే జోక్కోరు ఎమ్మెల్యే గారు. కేఆర్ నాగరాజు గారు కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి ఏదైనా మాట్లాడేటప్పుడు. ఎవరు రెచ్చగొట్టలే మిమ్మల్ని ఇక్కడ. దయచేసి మిత్రులారా, బీసీల ఆత్మగౌరవ పోరాటం ఎక్కడ కూడా తప్పు చేయొద్దు, ఎక్కడ కూడా ఎవరితో వ్యక్తిగతంగా పోవద్దు. అక్కడ మన మన ధర్నా కోసం మన బంధు కోసం మనం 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 పిలుపునిస్తూ ఉంటే ఇతర సోదరులు కూడా వాళ్ళు పిలుపునిస్తూ ఉన్నారు, వాళ్ళు మద్దతు తెలుపుతూ ఉన్నారు, తెలపండి. కానీ అగ్రకులాలకు జోకుతాం ఇంకా కూడా మాకు మా మా సామాజిక వర్గాన్ని తాకట్టు పెడతామంటే ఎవరు చూస్తూ ఊరుకునేది లేదు ఇక్కడ. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన అభిప్రాయం మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా.